ఏముంది? నేను మీతో చెప్పిన మాట వలన, చదవండి, నేను మీతో చెప్పిన మాట వలన మీరిప్పుడు శుద్ధులైతిరి. నేను మీతో మాట్లాడుతున్నాను చూడు, ఆ మాట వలన మీరు శుద్ధులయ్యారంట.
మీరిప్పుడు
అంటే దేవుని వాక్యం వినటం వల్ల మన హృదయాలు, మన మనస్సులు, మన శరీరాలు, మన ఆత్మలు కడగబడుతూ ఉన్నాయి. ఇదే శుభవార్త, ఇది మంచి వార్త. ఒక మంచి వార్త తెలిసినప్పుడు ఏం చేస్తాం మనం? ఇతరులతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఒక లాటరీ తగిలిందనుకోండి, ఒక ఇరవై లక్షల లాటరీ తగిలిందనుకోండి, ఏం చేస్తాం? గమ్మునుంటామా? ఏం చేస్తాము? ఎవరితో చెప్పుకుంటాం? అందరూ చుట్టుపక్కల వాళ్ళతో చూసిరా, నాకు దేవుడు నన్ను దీవించాడు, నేను ఎంత లక్కీ ఫెలోని, నాకు ఇరవై లక్షల లాటరీ తగిలిందని చెప్తాం. ఒక మంచి విషయాన్ని. మరి శుభవార్త కూడా అదే. యేసు ప్రభు తన శిష్యులతో చెప్తున్నాడు, మీరు విన్నటువంటి ఈ మంచి విషయాలన్నీ కూడా ప్రపంచమంతటా తిరిగి సకల జాతి జనులకు బోధించండి. విని విశ్వసించినటువంటి వాళ్ళు నా శిష్యులవుతారు, రక్షింపబడతారు. Hallelujah, Praise the Lord.
Hallelujah. Praise the Lord.
మత్తయి శుభవార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై వరకు వాక్యాలు కూడా అదే చెప్తున్నాడు. మత్తయి శుభవార్త ఆ ఇహ పరమునందు నాకు సర్వాధికారం ఇయ్యబడింది. ఆ మీరు వెళ్ళి సకల జాతి జనులకు పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆ జ్ఞానస్నానం ఇవ్వండి, నా శిష్యులను చేయండి, వాళ్ళంతా రక్షింపబడే విధంగా మీ వంతు ప్రయత్నం చేయండి. Praise the Lord, Hallelujah.
Praise the Lord. Hallelujah.
పౌలు గారు తిమోతికి రాసిన మొదటి లేఖ రెండవ అధ్యాయము నాలుగు.